Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job medical writer. Medical రైటర్గా మీరు health care, pharma, fitness, nutrition మరియు జనరల్ మెడికల్ టాపిక్స్ పై కంటెంట్ రైట్ చేస్తారు. వెబ్సైట్స్, ఆన్లైన్ జర్నల్స్, బ్లాగ్స్ మరియు మెడికల్ పోర్టల్స్ కోసం అక్యురేట్ మరియు రీసెర్చ్ బేస్డ్ ఆర్టికల్స్, రిపోర్ట్స్ మరియు గైడ్స్ క్రియేట్ చేయాలి. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ ఎక్స్పీరియన్స్ మరియు రైటింగ్ ఎక్స్పర్టీస్ ఆధారంగా కంపిటిటివ్గా ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం medical writing standards, research techniques, citation styles మరియు కంటెంట్ ఫార్మాటింగ్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల ఇరవై. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.